కొనసాగుతున్న పార్లమెంట్ ఎన్నికల్లో భాగంగా సంగారెడ్డి జిల్లా జహీరాబాద్ పార్లమెంట్ నుంచి తనకు హ్యాట్రిక్ విజయం అందించాలని బీజేపీ అభ్యర్థి బిబి పాటిల్ అన్నారు. సంగారెడ్డి జిల్లా జోగిపేట పట్టణంలో బీజేపీ పార్టీ ఆధ్వర్యంలో ప్రచార ర్యాలీ నిర్వహించారు. ఈ ప్రచార ర్యాలీలో బీజేపీ ఎంపీ అభ్యర్థి బిబి పాటిల్ పాల్గొని బసవేశ్వర విగ్రహానికి పూలమాలలు వేసి ప్రత్యేక పూజా కార్యక్రమాలు నిర్వహించారు. అనంతరం ఆయన మాట్లాడుతూ రెండుసార్లు తనను ఆదరించి గెలిపించిన ప్రజలు మరోసారి కమలం పువ్వు గుర్తుకు ఓటు వేసి గెలిపిస్తే పార్లమెంటు నియోజకవర్గాన్ని అభివృద్ధి పథంలో నడిపిస్తానని భరోసా ఇచ్చారు. భారతదేశంలో మోదీ సర్కార్ ఎన్నో సంక్షేమ పథకాలను ప్రవేశపెట్టడమే కాకుండా దేశ అభివృద్ధికి కృషి చేశారని తెలిపారు. మరోసారి మోదీ ప్రధానమంత్రి కావాలంటే అందరూ బీజేపీకి ఓటు వేసి ఆశీర్వదించాలని అభ్యర్థించారు.
भारत माता की, भारत माता की। జోగిపేట్ కాన్స్టిట్యున్సీ ప్రజలకు, ప్రతి ఒక్కరికి, అక్క చెల్లెలకు, అన్నదమ్ములకు పేరు పేరున నమస్కారాలు, ధన్యవాదాలు. ఇంతకుముందు 2 సార్లు మీరు ఓటు వేసి నాకు గెలిపి పార్లమెంట్ తోడేసి అందుకోసం కూడా మీకు ధన్యవాదాలు చెప్తున్నాను. గత 10 సంవత్సరాలు మేము ఇక్కడ డెవలప్మెంట్ పనులు చేసుకున్నాం. రోడ్స్ కానీ, రైల్వే లైన్స్ కానీ, స్కూల్స్ కానీ, కాలేజెస్ కానీ, హెల్త్ సర్వీసెస్ కానీ, పాస్పోర్ట్ ఆఫీసెస్ కానీ, పోస్ట్ ఆఫీసెస్ కానీ, ఫిజికల్లీ హ్యాండిక్యాప్ కోసానికి హెల్ప్ చేసేది కానీ, ఎన్నో సెంట్రల్ గవర్నమెంట్ నుంచి ఫండ్ తీసుకొని వచ్చేది స్టేట్ గవర్నమెంట్లో మన జహీరాబాద్ పార్లమెంట్ పరిధిలో పనిచేసే ప్రయత్నం చేసుకున్నాం. ఇప్పుడు అందరు చెప్పేది ఒక్కటే, అబ్కి బార్ 400 పార్, అబ్కి బార్ 400 పార్లా మేము కూడా భాగస్వామి అయితేనే ఇదంతా డెవలప్మెంట్ జరిగేది ఉంది. తప్పకుండా రావో గవర్నమెంట్ ఢిల్లీలో సెంట్రల్ గవర్నమెంట్ బీజేపీ గవర్నమెంట్ వచ్చేది ఉంది. అందుకోసం ఇక్కడ నుంచి బీజేపీ అభ్యర్థి గెలిస్తే ఇంకా డబల్ డెవలప్మెంట్ చేసుకునే ఛాన్సెస్ ఉంటాయి. అందుకోసానికి ప్రతి ఒక్కరు కోరేది ఒకటే, ప్రతి ఒక్కరు 13 మే రోజు పూలు గుర్తు కొట్టేసి గెలిపించాలి. తర్వాత మీకు అంత గుర్తే ఉంది, నరేంద్ర మోదీ గారు గత 10 సంవత్సరాలు వేరే వేరే డెవలప్మెంట్ పని చేసుకున్నారు. అది ఎస్సీకు కానీ, ఎస్టీకు కానీ, బీసీకు కానీ, ఓబీసీకు కానీ, మైనారిటీకు కానీ ప్రతి సమాజం కోసం పనిచేసే ప్రయత్నం చేసిండ్రు, ప్రయత్నం కూడా అయింది. భారతదేశంకు విశ్వగురు అని ప్రపంచంలో ఒక పేరు కూడా వచ్చింది. ఇటువంటి పనులు కూడా అప్పుడు జరిగినాయి. మహిళా కోసం కంటే మా మైనారిటీ అక్క చెల్లెల కోసం త్రీ తలాక్ కూడా తీసేసిండ్రు. అట్లానే మహిళా రిజర్వేషన్ అంటే రాబో రోజుల 33% మహిళకు రిజర్వేషన్ కూడా బిల్ పాస్ చేసింది. రాబో రోజుల జిల్లా పరిషత్ కానీ, ఎమ్మెల్యే కానీ, ఎంపీ కానీ వేరే వేరే ఎలక్షన్ల 33% మహిళా అక్క చెల్లెలు కూడా అక్కడ పార్టిసిపేట్ కావచ్చు. అంత మంచి పని చేసుకున్న తర్వాత కూడా ఇంకా ఇంకా వేరే వేరే పని చేసేది ఉన్నాయి. ఈ అంతా పని చేయాలంటే, ఇంత పని చేసుకున్నారంటే రాబో రోజుల బీజేపీ గవర్నమెంట్ ఢిల్లీలో అభ్యర్థి ఖాయం ఉంది. ఇక్కడ నుంచి కూడా బీజేపీ అభ్యర్థి గెలిస్తే తప్పకుండా ఇంకా మంచి డెవలప్మెంట్ గురించి చేసుకునే ప్రయత్నం చేస్తున్నాం. మీ పక్క నుంచే ఎస్ఎన్ఏ రోడ్ పోయింది, ఇంత పెద్ద రోడ్ చేసుకున్నాం, అంతే కొంచెం అంత డెవలప్మెంట్ కూడా వచ్చినాయి. ఈ రోడ్ కూడా మేమే చేసుకున్నాం. సిఎస్ఆర్ ఫండ్లా వేరే వేరే ఇండస్ట్రీస్ పెట్టుకుంటున్నాం, వేరే వేరే డెవలప్మెంట్ చేసుకుంటున్నాం, స్కూల్ తీసుకుని వచ్చినాం, ఇంకా హెల్త్ డిపార్ట్మెంట్లో పని చేసుకున్నాం, ఫిజికల్ హ్యాండిక్యాప్ కోసం కూడా పని చేసుకున్నాం. ఇటువంటి ఎన్నో పని చేసుకొని డెవలప్మెంట్ చేసుకున్నాం. ఇంకా రాబో రోజులు కూడా ఇంకా పని కుదరాలంటే, పని కావాలంటే తప్పకుండా మీరు ఒక్కపారు నాకు ఢిల్లీకి తోలేయాలి. ప్రతి ఒక్కరికి వినంతమి విప్పరం ఉంది. 13 తారీఖు ప్రతి ఒక్కరు ఓటు వేయాలి, అందరూ కూడా ఓటు అయిపోయాలి. ప్రతి ఒక్కరు మన మన ఊర్లో పోయి పని చేసుకొని మా అక్క చెల్లెలకి అన్న తమ్ముడికి చెప్పి ఓటే ప్రయత్నం చేయాలని నేను కోరుకుంటూ ప్రతి ఒక్కరు ధన్యవాదాలు చెప్తున్నాను. Thank you.